ప్రేక్షకులకు స్వాగతం, నమస్కారం. ద్రౌపది చీర లాగినందుకు మహాభారత యుద్ధం జరిగింది. నేడు చీర కట్టుకోమన్నందుకు సోషల్ మీడియా వేదికగా యుద్ధం జరుగుతూ ఉంది. మనం భవిష్యత్తు తరాలకి ఏం సందేశిద్దామని అలా వాళ్ళు మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితి. తమ పిల్లలు తమను చూస్తున్నారన్న జ్ఞానం కూడా కోల్పోయి వాళ్ళు అలా మేము ఇలానే కట్టుకుంటాం, నువ్వెవడు మాకు చెప్పడానికి, మీరెవరు చెప్పడానికి, ఈ సమాజంతో మాకేంటి పని అన్నట్టు మాట్లాడటం, వ్యవహరిస్తాం, ప్రవర్తిస్తున్న తీరు ఆక్షేపణీయం. ఈ కట్టుబొట్టు మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Social Activist Sreeleela గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల.
నమస్తే అండి.
చీర లాగినందుకు ఆనాడు యుద్ధం జరిగింది, చీర కట్టుకోమన్నందుకు ఇవాళ యుద్ధం జరుగుతూ ఉంది. సమాజం ఎట్లా పోతుందంటారు? మీరు ఎవరి అభిప్రాయంతో ఏకీభవిస్తారు?
ఇక్కడ నిన్న జరిగిన ఏదైతే ఇన్సిడెంట్ ఉందో, ఈ గందరగోళం ఉందో, వీటన్నిటిని పక్కన పెడితే మన భారతీయ సంస్కృతి ఏంటి, మన సంప్రదాయం ఏంటి, మన పెద్దలు మనకిచ్చిన కట్టుబాట్లు ఏంటి, దాని ప్రకారం వెళ్ళాలి ఈ రోజున. మరి దాని ప్రకారం వెళితేనే, మరి అప్పుడే మహాభారతంలో మరి చీర లాగినందుకే యుద్ధం జరిగిందంటే చీర కట్టుకొని ఉంటేనే, మరి ఈ రోజున కట్టుకోపోతే ఏం జరుగుతున్నాయో చూసాం. లూలు మాల్, మరి అక్కడ ఆవిడ వచ్చింది హీరోయిన్ Nidhhi Agerwal, ఏం జరిగింది? అదే ఆవిడ మంచిగా డ్రెస్ వేసుకుంటే అసలు ఎవరు వస్తారు దగ్గరకి? ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఆవిడే క్రియేట్ చేసుకుందనే చెప్పాలి.
అంటే మన కట్టుబొట్టుతో ఎదతలను రెచ్చగొట్టి తద్వారా లబ్ధి పొందుతాం అనుకుంటున్నారు, కానీ సమాజాన్ని పాడు చేస్తామన్న ఆలోచన అయితే ఎవరు చేయట్లే.
అదేమంటే ఏమంటున్నారు, వాడికి చెప్పొచ్చు కదా ఆలోచన మానుకోమని అని అంటున్నారు. ఆలోచన క్రియేట్ చేస్తుంది ఎవరు, ఆ క్రియేషనే మానేస్తే వాళ్ళల్లో క్రియేట్ అవ్వదు కదా అనేది ఒక వాదన. మరి గతంలో పదకొండు సంవత్సరాల క్రితం మురళీమోహన్ గారు పార్లమెంట్ వేదికగా చెప్పారండి ఇదే విషయాన్ని.
వాస్తవమే కదా అది.
ఆయన చాలా ఈ రోజున శివాజీ గారు ఒక వర్డ్ తూలాను అని చెప్పి ఆయన క్షమాపణ చెప్పుకోవాల్సి వచ్చింది. కానీ ఆ రోజు ఆయన అమ్మ, అక్కలు, చెల్లెళ్ళు, కూతుర్లు, సోదర సోదరి భావంతో మీరుంటే బాగుండిద్ది, అబ్బాయిలు కూడా అదే భావంతో ఉంటారని చెప్పినందుకు బృందా కరాట్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇంకొకరు కానివ్వండి, ఇంకొకరు, మరి ఆ బృందా అనే ఆవిడ సిపిఎం లీడర్ ఏమో ఆ కరాత్, ఆవిడ పెద్ద రూపాయి బిళ్ళంత బొట్టు పెట్టుకునిద్ది, నిండుగా చీర కట్టుకునిద్ది.
బృందా గారు, అవును.
ఆవిడ కూడా వ్యతిరేకించారు ఆ రోజున మురళీమోహన్ గారి వ్యాఖ్యల్ని. మళ్ళీ ఆయన మీడియా ముందుకొచ్చి మరి నేను చేసిన వ్యాఖ్యలు ఏదైనా తప్పుంటే మరి నేను క్షమించమని కోరుకుంటాను, మీరే చెప్పండి అని అడిగారు. ఏముంది తప్పు? మహిళల మీద ఈ దాడులు జరుగుతున్నాయి, మరి ఆ దాడులు జరగకుండా ఉండాలంటే కట్టుబొట్టు బాగుంటే దాడులు జరగకుండా ఉంటాయని చెప్పిన మాట. తర్వాత ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా ఇట్లాంటి వివాదంలో ఒకసారి చిక్కుకున్నట్లున్నారు. ఈ రోజున శివాజీ గారు. ఇవన్నీ పక్కన పెడితే అసలు మహిళలు ఎలా ఉండాలి, మరి వాళ్ళ కట్టుబట్టు ఏ విధంగా ఉంటే ఈ రోజున సొసైటీ బాగుండిద్ది, నిజంగా మన భారతీయ సంస్కృతి ఏంటి, మన సాంప్రదాయం ఏంటి, మేము దేంట్లోనైనా సరే తీసిపోము, అన్నిట్లో కూడా మహిళలు ముందంజలో ఉంటారు, అబ్బాయిల కంటే మేము కూడా గొప్పే, మేమేం తక్కువ తిన్నాం అని చెప్పి మాట్లాడుతున్నారు. బాగుంది, నిజమే. ఒక స్త్రీ శక్తి, మీకు ఏదైనా సరే సాధించే గుణం ఉంది, సాధించగలరు, ఆ శక్తి ఉందని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. మరి పాడు చేసే శక్తి కూడా ఉందని చెప్పి చెప్పాలా ఇప్పుడు ఈ మాటలను బట్టి? మరి అంతే కదండి. ఈ రోజున ఆ సొసైటీలో ఏం జరుగుతుంది, ఏ విధమైన మెసేజ్ ఇస్తున్నారు యువతకి, ఎటువంటి పోకడకి వెళుతున్నారు, ఏం జరుగుతుంది ఈ రోజున, ఎన్ని నీచాతి నీచంగా ఈ మాటలు, ఈ పోస్టులు, ఈ గందరగోళం ఇవన్నీ చూస్తూ ఉంటే మహిళలే ఈ రోజున ఖండిస్తున్నారు. అమ్మ మీరు మంచి బట్టలు వేసుకోండి, మంచి నిండు వస్త్రధారణతో రండి అని. వెస్టర్న్ ఇదేనే అంటున్నారు కల్చర్ అని. మరి వాళ్లే ఈ రోజున భారతీయ సంస్కృతికి
ఇప్పుడు వెస్ట్రన్ కల్చర్లో కూడా మొత్తం బట్టలు లేకుండా తిరగమని ఎక్కడ చెప్పలేదండి. వాళ్ళు కూడా చాలా హుందాగా డిగ్నిఫైడ్గా డ్రెస్సింగ్ చేసుకుంటున్నారు.
ఉంటారు. దాన్ని వీళ్ళు ఎన్ని విధాలుగా మార్పులు చేర్పులు చేసుకొని ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు అనేది. గతంలో ఎంతోమంది హీరోయిన్లు ఉన్నారు, ఎంతోమంది యాంకర్లు ఉన్నారు, అందరి మీద ఎప్పుడు ఇలాంటివి జరగలేదు కదా, కొంతమంది మీద ఎందుకు జరుగుతుంది అనేది కొంతమంది వాదిస్తున్నారు. అంటే ఏది ఏమైనా అన్ని కలిసి ఎక్కడికి వెళ్తున్నాయి అంటే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పట్ల. ముఖ్యంగా ఈ రోజున ప్రియుడి మోజులో భర్తను చంపుతున్న యువతులు, లేకపోతే ఒక స్త్రీ అను ఒక ఆవిడైతే అసలు భర్తను చంపేసి గ్రైండర్లో తిప్పేసి డ్రైనేజీలో పడేసిందంట, ఎంత ఘోరం. ఇంకో ఆవిడ గొంతు నులిమి చంపేసిందని, ఇవన్నీ కూడా కుక్కర్లో పెట్టిందని, డబ్బాలో పెట్టిందని అన్నీ వింటున్నాం. మరి ఎందుకు పోతుందంటే మన కుటుంబ వ్యవస్థ ఎక్కడుంది? మరి ఈ రోజున అత్తగారు, మామగారు, బావగారు, తోడుకోడళ్ళు, పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు, బామ్మ, మా అమ్మ వాళ్ళు చెప్పే మాటలు, దాని వెనుకున్న అర్థం, ఒక భయం, ఒక గౌరవం అనేది ఈ రోజున లేదు. వైఫ్ అండ్ హస్బెండ్ జాయింట్ ఫ్యామిలీలో వద్దు, మేమిద్దరం వేరేగా ఉంటాం, మాకు పిల్లలు కూడా వద్దు, పిల్లి పిల్లను కుక్క పిల్లను పెంచుకుంటాం, ఇద్దరం శాలరీ వస్తే రెండు రోజులు ఎంజాయ్ చేస్తాం అన్న దానిలో ఉంటున్నారు. దానివల్ల ఏం జరుగుతుంది? సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? మరి మన మన ఏదైతే కుటుంబ వ్యవస్థ ఉందో అది ఎలాంటి కట్టుబాట్లను తీసుకొచ్చింది? దానికి ఏం పేరు పెట్టారు? వంటింటి కుందేళ్లుగా బంధించేస్తున్నారు, నాలుగు గోడల మధ్య బందీఖానా చేసేస్తున్నారు. అంటే అది ఎప్పుడో చదువుకోని రోజుల్లో ఎక్కడో జరిగింది, సతీ సహగమనం నుంచే ఈ రోజున బయటకు వచ్చిన వాళ్ళం ఎన్నో మార్పులు చేర్పులు తెచ్చుకుంటూ మన సంస్కృతిని మనం ఏ విధంగా మార్పులు చేర్పులు చేసుకుంటే అది ఇంత హీనంగా తయారైంది ఈ రోజున. ఇన్ని విధాలుగా ఉంటే మరి ప్రజలు ఎందుకు ఇలాంటి వాళ్ళని పెంచి పోషిస్తున్నారు, ఇలాంటి మాటలకు సపోర్ట్ చేస్తున్నారు, ఇలాంటి వస్త్రధారణకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? ఇన్ని రకాలుగా ఉంది.
దశాబ్దాల నుండి స్త్రీలు బయటకు ఉద్యోగాలు చేస్తున్న పరిస్థితి ఉంది, వ్యాపారాలు చేస్తున్న పరిస్థితి ఉంది.
అవును,
ఏనాడు వంటింటి కుందేలు కాలేదు. అది కూడా ఆ పదాలు కూడా వీళ్ళు వీళ్ళ మనుగడ కోసం సృష్టించుకునేవి.
అదేనండి అంటుంది, స్వతంత్రం కోసం వాళ్ళు మాట్లాడుతున్న మాటలు.
కాకపోతే ఆ హుందాతనం పోయి ఇవాళ వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
అవును
ఈ ప్రవర్తనే తప్పు అంటున్నారు, కరెక్ట్ కాదంటుంది సమాజం.
అవును
మీరు మీ పిల్లలకే అసహ్యంగా కనపడే పరిస్థితిలో ఉంటే విమర్శలు చేయడంలో తప్పే ఉంది. విమర్శలు చేసే విమర్శలు చేస్తూనే ఉంటాడు,
అవును. ఈ రోజున ఆ అమ్మాయికి ఎందుకు చెప్తున్నారు, ఆ అబ్బాయికి ఎందుకు చెప్పట్లేదు అంటున్నారు. అబ్బాయిలకు కూడా చెప్తున్నారు, చెప్పకుండా ఉండట్లేదు.
చెప్పకుండా ఎందుకుంటారు?
మీకు చెప్పింది మీకు కనిపిస్తుంది, కానీ మీరు ఆ అబ్బాయిని కూడా మార్చే శక్తి మీలో ఉంది. ఈ రోజున వాడు ఎవడో ప్రపోజ్ చేశాడు, ఆ ఆ దాన్ని నువ్వు ఎందుకు క్రియేట్ చేసావు అనేది కూడా ఆ క్వశ్చనే కదా. ఆ శక్తి నీలో ఉంది, దాన్ని బ్రేక్ చేయి, ముందుకు వెళ్ళు. నీ నడవడిక, నీ ఆలోచన విధానం, నీ చూపు, నీ మాట అన్నీ బాగుంటే ఎవరు కూడా నువ్వు ఎంకరేజ్ చేసినట్లు ఉండదు కదా దాన్ని. కాబట్టి స్త్రీకి ఆ శక్తి ఉంది కాబట్టి ఈవిడ చెప్తున్నారు, అమ్మా ఇదిగో నువ్వు ఈ విధంగా వస్త్రధారణతో ఉండు, చక్కగా సొసైటీకి ఇలాంటి ఆదర్శంగా నిలువు, మంచి ఆలోచనలు కలిగించే విధంగా మన డ్రెస్సింగ్ ఉండాలి అనేది. దాన్ని తప్పుపడితే ఎవరైనా చేయలేరు. మేము ఇప్పుకొని తిరుగుతామంటే ఎవరైనా చేయలేరు. ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం మా కోర్టు ఇచ్చింది హక్కులు, మేము ఇదా ఇలానే ఉంటామంటే ఏం ఉపయోగం సొసైటీ?
రోడ్డు మీద పిచ్చోళ్ళు కూడా అట్లా తిరుగుతూ ఉంటారు, రాళ్ళు వేసి కొడుతూ ఉంటారు, చూస్తారు, నాలుగు సార్లు రాళ్ళు వేస్తారు, వాడు తిరగబడతాడు, పక్కకి వెళ్ళిపోతారు జనం. అలాగే వాళ్ళు నిలబడి అదే పరిస్థితి వదిలేయాల్సిన పరిస్థితి వస్తుంది.
అవును, అలానే ఉందండి. కాకపోతే కుటుంబ వ్యవస్థ దెబ్బతింటుంది, మన సంస్కృతి సాంప్రదాయాలు దెబ్బతింటున్నాయి, మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం, నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇస్తున్నాం అనేది కూడా ఈ రోజున కుంటుపడిపోతుంది.
భవిష్యత్ తరాలకి ఏం సందేశిస్తున్నాం అనేది ఆలోచన చేయకుండా మేము పట్టిన కుందేలుకి మూడే కాలంటూ వితండవాదం చేస్తున్న వాళ్ళకి ఘాటుగా సమాధానం చెప్పిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.